పశ్చిమ నియోజకవర్గం వారందరూ కూడా ఇటువైపు రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి.
ఈరోజు మా ముప్పై తొమ్మిదో వార్డు నుంచి అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అభ్యుదయ పథకాలు మాకు ఎంతో బాగా నచ్చాయి. ఆయన ప్రజల సంక్షేమంలో ఏంటంటే అభివృద్ధిలో కూడా దగ్గరుండి చేయిస్తున్నారు అన్నీ. అలాగే సౌత్ నియోజకవర్గంలో మా వంశీ అన్న కూడా మంచి అభివృద్ధి పథకాలు చేస్తున్నారు. అందుకే ఆయన ఎల్లప్పుడూ ప్రజల వెంటే ఉంటూ ప్రతిరోజు ప్రజలతో పోరాడుతూ ఉన్నటువంటి వంశాన్ని ఆధ్వర్యంలో ఈరోజు మేము జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఈరోజు జనసేన పార్టీలో ఒక మూడు వందల మంది వరకు మేమైతే ముఖ్య నాయకులు వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా వార్డులో ఉన్న నాయకులు గారు ఆయనకు ఎప్పుడు బల ఎన్నంటే ఉంటూ, అలాగే జనసేన పార్టీలోని నాయకులకు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేమైతే నడుచుకుంటాము. ఆయన చేసిన అభివృద్ధి పథకాలు ఆయన ఏ అయితే మాకు సూచిస్తారో సూచించే పనుల వరకు మేము ప్రజలకు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ దగ్గర అవుతూ ప్రజలకి ఎప్పుడు పని వర్క్ చేయాలనే దీంట్లో మేము కష్టపడి ఉంటాం కాబట్టి ఈ యొక్క పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. పార్టీ అభివృద్ధికి ఎప్పుడు ఎల్లప్పుడూ కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అందరూ కూడా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే బూత్ కమిటీలు, బూత్ ప్రెసిడెంట్లు, అలాగే జిల్లా కమిటీ, వార్డు కమిటీ అందరూ కూడా ఉన్నారు. ఈ యొక్క జాయినింగ్లో పాల్గొన్నారు. అలాగే ముఖ్యంగా జాలార్ కమ్యూనిటీ, అలాగే చెట్టుబలిజ కమ్యూనిటీ, వాడబలిజ కమ్యూనిటీ, యాదవ్స్ ఇంకా అందరూ కలిపి ఈరోజు ఈ పార్టీలో రావడం జరిగింది. అందరూ కూడా ఆ ముస్లిం మైనార్టీ నాయకులు కూడా వాళ్ళు ఉంటేనే మేమున్నాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎప్పుడు నా రైట్ హ్యాండ్గా పనిచేస్తారు కాబట్టి అందరం కలిపికట్టుగా మా ముప్పై తొమ్మిదో వార్డు నాయకులందరూ కూడా ఈరోజు వైసీపీ పార్టీ నుంచి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు మాకు చాలా ఆకర్షించాయి. అలాగే సౌత్లో మా వంశన్న కూడా మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు, మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆయన అభివృద్ధి లక్ష్యంగా ఆయన్ని ఎంచుకుంటూ ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తామని చెప్పి మేము సభాముఖంగా కోరుకుంటూ జై వంశన్న.
కార్పొరేటర్ అవ్వాలని ఈసారి ఖచ్చితంగా అవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే స్థానిక సోదరులు సాదిక్ గారు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారు, ఇద్దరు కూడా గెలుస్తారని చెప్పేసి నేను హామీ ఇస్తూ ఉన్నా. రానున్న రోజుల్లో ఒక రెండు కళ్ళుగా పనిచేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ ప్రాంతం అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మాటల కంటే కూడా మనం పని ఎక్కువ చేయాలి, జనంలోకి వెళ్ళాలి. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా మన పార్టీకి సంబంధించినటువంటి కానీ లేకపోతే ఎన్డీఏ కూటమిలో ఉన్న పథకాలన్నింటినీ కూడా ప్రజలకు అందే విధంగా చేయడంలో కీలక పాత్ర పోషించాలని చెప్పేసి నేను కొల్లి సింహాచలం గారిని కోరుకుంటూ, రానున్న రోజుల్లో మీకు గతంలో ఏ పార్టీలో ఎలాగున్నా ఈ పార్టీలో మాత్రం మీకు స్వేచ్ఛ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారని చెప్పేసి అందరి ముందు నేను హామీ ఇస్తూ, రానున్న రోజుల్లో మంచిగా పార్టీ బలోపేతం కృషి చేయాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, అలాగే స్థానిక కార్పొరేట్ కూడా మనం ఆ మీ ప్రాంతంలో మంచి గౌరవంగా అందరూ కలిసిమెట్టుగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. Thank you.